నమస్కారం. Dharani Deepam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఎంచుకున్న కథాంశం ఏంటంటే, భారతదేశంలో అత్యధిక వినాయక గుడులు కలిగి ఉన్న రాష్ట్రం ఏది? మీకు గనక ఈ ప్రశ్నకి జవాబు తెలిసినట్టయితే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మయూరేశ్వర. గణపయ్య మోర్గావ్ గ్రామంలో మయూరేశ్వరునిగా కూర్చొని భక్తులకు ఆశీస్సులు అందిస్తాడు. ఇక్కడ గణపయ్య మయూరంపై స్వారీ చేస్తాడు. సింధు అనే రాక్షసుణ్ణి సంహరించి భక్తులకు శాంతిని ప్రసాదించిన కథ ఇక్కడ ప్రసిద్ధి. ఇది అష్టవినాయకుల్లో ప్రధాన ఆలయం. సిద్ధి వినాయక. సిద్ధిటెక్ అనే ప్రాంతంలో గణపయ్య సిద్ధి వినాయకుడిగా దర్శనమిస్తాడు. మహావిష్ణువే స్వయంగా ఇక్కడికి వచ్చి గణపయ్యని ఆరాధించి విజయాన్ని, శక్తిని పొందాడని చెప్తారు. భక్తులకు సద్బుద్ధిని, జ్ఞానాన్ని ఇచ్చే దేవుడుగా వినాయకుడు ఇక్కడ ప్రసిద్ధి. భల్లాలేశ్వర. పాలి అనే ప్రదేశంలో ఒక బాలుడు గణపయ్యను ఆరాధిస్తూ ఉండగా అది నచ్చని గ్రామస్తులు అతన్ని హింసిస్తారు. అప్పుడు గణపయ్య ప్రత్యక్షమయ్యి తన భక్తుణ్ణి రక్షించి ఇక్కడ భల్లాలేశ్వరునిగా ఉంటానని అభయమిస్తాడు. వరద వినాయక. మహడ్ అనే ప్రాంతములో ఇక్కడ గణపయ్య వరద వినాయకుడు, అంటే వరాలు ఇచ్చే దేవుడు. భక్తులు ఇక్కడ నూనెతో దీపం వెలిగిస్తారు. ఈ ఆలయం వద్ద భక్తులు తమ కోరికలు నెరవేరుతాయని నమ్మి ప్రత్యేక పూజలు చేస్తారు. అలాగే వరద వినాయకుణ్ణి దర్శనం చేసిన వారికి సకల సంపదలు, ఐశ్వర్యం, శాంతి కలుగుతాయని విశ్వాసం. చింతామణి తేరూర్. ఇక్కడ గణపయ్య చింతామణి వినాయకుడిగా దర్శనమిస్తాడు. పూర్వం కపిల మహర్షి గణపయ్యకు సమర్పించిన చింతామణి రత్నం వల్లే విఘ్నేశ్వరుడు ఈ పేరుతో ప్రసిద్ధి చెందాడు. మనసులోని బాధలు, ఆందోళనని తొలగించే భగవంతుడుగా భక్తులు ఇక్కడ విశ్వసిస్తారు. గిరిజాత్మజ లెన్యాద్రి. ఒకే ఒక్క దేవాలయం ఇది. గణపతి గిరిజాత్మజ రూపంలో, అంటే పార్వతీమాత పుత్రుడిగా కొండల మధ్య గృహల్లో ఉన్నాడు. 300 మెట్లెక్కితే గణపయ్య గిరిజాత్మజ రూపంలో దర్శనం లభిస్తుంది. విఘ్నేశ్వర ఓజర్. ఇక్కడ గణపయ్య విఘ్నేశ్వరుడుగా దర్శనమిస్తాడు. విఘ్నాసురుడు అనే రాక్షసుని సంహరించి భక్తుల మార్గంలో అన్ని అడ్డంకులను, విఘ్నాలను తొలగిస్తాడు. అందుకే ఆయనకు విఘ్నేశ్వరుడు అనే పేరు. మహాగణపతి రంజన్గావ్. ఇది అష్టవినాయకుల్లో చివరిది. ఇక్కడ గణపయ్య మహాగణపతి రూపంలో దర్శనమిస్తారు. భక్తులకి ఐశ్వర్యం, శక్తి, విజయాన్ని ఇచ్చే దేవుడుగా ఇక్కడ ప్రసిద్ధి. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న అష్టవినాయకుల ఆలయాలన్నీ మహారాష్ట్రలోనే ఉన్నాయి. అందుకే మహారాష్ట్ర ఆర్థికంగాను సామాజికంగాను ఉన్నత స్థాయిలో ఉన్నాయి. అష్టవినాయకుల మహిమ చేత మహారాష్ట్ర అంతటి స్థితికి వెళ్ళిందని భగవద్భక్తులందరూ కూడా నమ్ముతారు. ప్రత్యేకంగా వినాయకుణ్ణి ఆరాధించే వాళ్ళు కూడా నమ్ముతారు.
ప్రతి ఆలయం ఒక ప్రత్యేక శక్తిని ప్రసాదిస్తుంది. మనం గణపయ్యను ఎక్కడ పూజించినా ఆయన మన జీవితంలోనికి విఘ్నాలను తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదిస్తాడు. అందుకే ఆయనను విఘ్నేశ్వరుడు, విఘ్నాల నివారకుడు అని పిలుస్తారు. యూట్యూబ్ ప్రపంచంలో ఇది మా తొలి అడుగు. ఏదన్నా తప్పులు ద్రొల్లినట్టయితే మమ్మల్ని క్షమించండి. మీ ఆశీర్వాదం మాకు ఎల్లప్పుడూ ఉండాలి. మీరు ఆశీర్వదించినట్టయితే సబ్స్క్రైబ్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల ఏం జరుగుతుందంటే మేము పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్ వరకు, మీ వరకు చేరుతుంది.